శ్రీమాత్రే నమః. అంతర్వాణి. వ్యక్తిత్వమున్న వ్యక్తి ద్వారా తన కుటుంబానికంటే ఈ సంఘానికే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. బహుళ ప్రయోజనాలు కలిగించే విధంగా ఆ వ్యక్తి ఎదిగితే అప్పుడే అతడి జీవితానికి అర్థం పరమార్థం ఉంటుంది. భిన్నంగా ఉంటే అనర్థాలే జరుగుతాయి, అల్లకల్లోలాలే ఏర్పడతాయి. ప్రస్తుత సమాజంలోని పరిస్థితులు, స్థితిగతులను పరిశీలించినట్లయితే ఇట్టే అవగతమవుతుంది, అర్థమవుతుంది. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. మన చేతలే కదా, మన చేతలే కదా మన మార్గమును నిర్ణయించేది, మన మార్గమును నిర్ణయించేది, మనలను గమ్యమును చేర్చగలిగేది, మనలను గమ్యమును చేర్చగలిగేది, మనకు లక్ష్యమును సాధించి పెట్టేది, మనకు లక్ష్యమును సాధించి పెట్టేది. మన చేతలే కదా, మన చేతలే కదా. అంకిత భావముతో, అంకిత భావముతో ఆదర్శప్రాయముగా ఉంటూ, ఆదర్శప్రాయముగా ఉంటూ చేయగలిగిన చిన్న చిన్న పనులైనా, చేయగలిగిన చిన్న చిన్న పనులైనా అవి ఉన్నతమైనవే, అవి ఉత్తమమైనవే, అవి ఉన్నతమైనవే, అవి ఉత్తమమైనవే. మన చేతలే కదా మన మార్గమును నిర్ణయించేది, మన మార్గమును నిర్ణయించేది. స్వార్థము లేక, స్వార్థము లేక పరహిత తత్వముతో, పరహిత తత్వముతో చేయగలిగిన చిన్న సాయమైన, చేయగలిగిన చిన్న సాయమైన అది చిన్మయానందమును కలిగించును కదా, అది చిన్మయానందమును కలిగించును కదా. మన చేతలే కదా మన మార్గమును నిర్ణయించేది, మన మార్గమును నిర్ణయించేది. మంచి మనస్సుతో, మంచి మనస్సుతో, మానవత్వము నిండిన మనసుతో, మానవత్వము నిండిన మనస్సుతో చేయదగిన చిన్న చేయూతయే, చేయదగిన చిన్న చేయూతయే తోటివాని ప్రాణము నిల్పి, తోటివాని ప్రాణము నిల్పి బ్రతికించును కదా, బ్రతికించును కదా, మన చేతలే కదా మన మార్గమును నిర్ణయించేది, మనలను గమ్యము చేర్చగలిగేది, మనలను గమ్యము చేర్చగలిగేది. మాతృభూమికై, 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 మాతృమూర్తి దీవెనలతో, మాతృమూర్తి దీవెనలతో అహర్నిశలు, అహర్నిశలు దేశాన్ని రక్షించే, అహర్నిశలు దేశాన్ని రక్షించే, అహర్నిశలు దేశాన్ని రక్షించే సైనికులు కదా, సైనికులు కదా మనకు ఆరాధ్య దైవాలు, మనకు ఆరాధ్య దైవాలు, మనకు ఆరాధ్య దైవాలు, ఆరాధ్య దైవాలు. మన చేతలే కదా మన మార్గమును నిర్ణయించేది, మన మార్గమును నిర్ణయించేది, మనలను గమ్యము చేర్చగలిగేది, మనలను గమ్యము చేర్చగలిగేది, మనకు లక్ష్యమును సాధించి పెట్టేది, మనకు లక్ష్యమును సాధించి పెట్టేది, సాధించి పెట్టేది. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.